Worry. మీరు మీ నోట్స్ రాసుకోండి, మీ మీకు అండర్స్టాండింగ్కి రాసుకోండి అంతే. సో ఈ రెడ్ బాక్స్లో ఉన్నారా, ఈ మూడు పెద్ద బాక్స్లో ఉన్నారు మీరు? వస్తువులు ఎక్కువ ఉంటే సుఖంగా ఉంటాము అని అనేదాన్ని ఆలోచిస్తున్నామా? నేను హ్యాపీగా ఉండాలంటే మూడిటి అవసరం ఉంది. వస్తువులు కావాలి, సరైన సంబంధాలు కావాలి, కానీ రెండిటి పట్ల ఈ అవగాహన కావాలి అనేది. సో పెద్ద పెద్ద సర్కిల్లో ఉన్నావా, చిన్న సర్కిల్లో ఉన్నావా? ఎక్కడ ఉండాలని కాదు, మనం ఎక్కడ ఉన్నామని అడుగుతున్నాను. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ ఎరు మీ ఆలోచన అనేది ఇక్కడే తిరుగుతుందా, ఈ మూడింటి మీద తిరుగుతుందా?
Right understanding.
మూడింటి మీద తిరుగుతుంటే అదృష్టవంతులు. కానీ ఈ ఒక్కదాని మీద, ఈ ఒక్క రెడ్ దాంట్లో ఉంటే మాత్రం ఇది ఇది ఫస్ట్ మీ డయాగ్నోసిస్, మీకు ఎక్స్రే రిపోర్ట్లో ఫస్ట్ ఎక్స్రే రిపోర్ట్ ఇది. మీ లైఫ్లో మనశ్శాంతి లేదు అని అంటే ఫస్ట్ ఎక్స్రే రిపోర్ట్ ఏంటంటే మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాల్సింది, ఇక్కడ ఒక్కచోటే ఉన్నామా, మూడింటి గురించి ఉన్నామా?
కూడా వద్దనేవాడు.
మాస్టర్
ఆ రెడ్ సర్కిల్ కోసం ఆ రెడ్ కూడా వద్దనేవాడు చాలా మంది ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ. సో ఉదయం లేచినప్పుడు ఇక్కడే మొదలు పెడతాం, సాయంత్రానికి ఎక్కడ సెటిల్ అవుతున్నాం? ఇక్కడ సెటిల్ అవుతున్నామా లేకపోతే ఇక్కడే ఉంటున్నామా? అందరి చేతులు ఇలా పెట్టండి, రెండు చేతులు. ఆ నోట్బుక్లు అన్నీ పక్కన పెట్టండి, ఇలా పెట్టండి. రెడీయా? నేను ఐదు అన్నప్పుడు క్లాప్ చేయండి. నేను ఐదు అన్నప్పుడు క్లాప్ చేయండి. ఓకే. నేను ఫైవ్ అన్నప్పుడు, ఇంగ్లీష్ తెలుగులో అంటాను ఐదు అని, అప్పుడు క్లాప్ చేయండి. రెడీయా? అందరు రెడీయా? రెడీ. ఒకటి రెండు మూడు.
మీరు కూడా కొట్టారు కదా సార్, మీరు కూడా కొట్టారు.
డ్రాప్ చేయండి, డ్రాప్ చేయండి. ఎన్నిసార్లు చెప్పాను
ఫైవ్ అన్నప్పుడే కొట్టండి
నేను, మీకేం చెప్పాను?
చెప్పింది చేసామా లేదా అన్నది.
ఓకే.
సో
అంటే యాక్షన్ థియరీ కన్నా యాక్షన్కి అలవాటు అయిపోయింది.
చెప్పే జాగ్రత్తగా వినండి. ఈ విషయం మీకు తెలియదా చిన్నప్పటి నుంచి అండి? తెలుసు, కానీ తెలియటం వేరు, అర్థం అవటం వేరు. ఎంత ఇరుక్కుపోయామంటే ఇక్కడ వస్తువులతోనూ డబ్బుతోనూ, డబ్బు అంటే డబ్బు డబ్బుతో కొనే వస్తువులతో, వస్తువులతో సౌకర్యాలతో సుఖం వస్తుంది. దీన్ని బ్రతకటం అంటారండి, జిందారైనా బ్రతకటం. దీన్ని జీనా అంటారు, అంటే జీవించటం. ఎలా అయిపోయింది అంటే జీవ సదృశ్యం అంటారు. అంటే మనిషిగా ఉన్నాము కానీ వస్తువులతోనే మొత్తం ముడివేసుకోవటం వల్ల ఎప్పుడూ సుఖంగా ఉండాలనే ఈ కోరిక తెర నెరవేరట్లేదు, ఈ ఆకలి తీరట్లేదు అనమాట. అది అసంతృప్తి జీవితంలో. సో అసంతృప్తి పోవటానికే ఓ దేవుణ్ణి మొక్కుంటున్నాము, ఇంకోటి చేస్తున్నాము, ఇంకోటి చేస్తున్నాము, చెయ్యని పని లేదు. రేపు బాగుంటుందిలే, రేపన్నా వస్తుందిలే, రేపన్నా వస్తుంది అని వెతుకుతున్నాం. ఏ ఇక్కడ ట్రై చేస్తున్నాం అనమాట. సుఖంగా ఉండాలనుందా, సుఖాన్ని పొందాలనుందా? You want to be happy or get happiness? ఎప్పుడు ఉండాలా, పొందాలా? ఇప్పుడు చేస్తున్న వర్క్ హోమ్ పనులన్నీ దేంట్లో ఉన్నాయి? సో రాంగ్ సిలబస్ కదా. వైజాగ్ వెళ్ళాలనుకుంటున్నాము, విజయవాడ వైపు పరిగెత్తున్నాం. ఎప్పటికి చేరుకోగలం డెస్టినేషను? ఇది ఫిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడూ సుఖంగా సమృద్ధిగా ఉండాలనే కోరిక. రెండోది, ఈ మూడు ఇంపార్టెంటే. అయితే ఎంత టైం ఇస్తున్నారండి ఒక రోజు మొత్తంలో మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి కానీ, సంబంధాలు కానీ? అసలు దీనికి టైం ఉందా మనకి? Full busy. దేనిలో బిజీ? నో, అది రీల్లో కానీ లేదు ఇంకొక వర్క్లో కానీ, దేనిలో బిజీ? లేదు లేదు నాకు నా రిలేషన్షిప్ని బాగా చూసుకుంటున్నాను, దీనిలో బిజీ నేను. లేదు లేదు కాస్త డబ్బులు సంపాదించుకోవాలి, దీంట్లో busy. It's not that we don't not working, కానీ ఆ తృప్తి, ఆ సాటిస్ఫాక్షన్ అనేది రావట్లేదు కదా.
ఈ క్వశ్చన్ మీలో ఎంత తీవ్రంగా ఉంటే అంత ఈజీగా ఆన్సర్ దొరికిపోద్ది. ఫస్ట్ మీకు ఈ పెయిన్ మీకు కనిపించాలి, మీ మనసులో మీరు అనుభవిస్తున్న ఈ బాధ కనిపించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ బాధ నుంచి తప్పించుకోవటానికి ఆ రీల్స్ కానీ లేదు టీవీ కానీ ఏదో ఒక స్క్రీన్లో బిజీ అవుతున్నాం, లేదు షాపింగ్లో బిజీ అవుతున్నాం, లేదు పక్కన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, బిజీ అవుతున్నాం. జాగ్రత్తగా గమనించండి, ఈ మూడు పనుల్లో బిజీగా ఉంటాం ఇప్పుడు. ఈ లోపల ఈ పెయిన్ నుంచి బయ ఈ పెయిన్ నుంచి బయటికి రావడానికి, అంటే ఈ పెయిన్ కనిపిస్తుంది లోపల
కప్పిస్తా కొంచెం రమేష్ ఎన్న పూసి కప్పినా మరి వెన్న పూసి కప్పినా సార్.
సార్. వెన్నపూస ఏంటి, అన్ని పూసలు కప్పేసాము దాన్ని. ఆ పెయిన్ ఆ పెయిన్ మీకు కనిపించ అలా వెతుక్కు అలా పరిగెత్తుతున్నాం కాబట్టే బాధ ఉంటుంది, అసంతృప్తి ఉంటుంది. ఎందుకు అలా ఉంటున్నామో తెలియట్లేదు. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉన్నారు అని అంటే ఎత్తుకోవాల్సి వస్తుందా లేదా? ఎప్పుడో పిల్లలు పుట్టినప్పుడో లేదు ఏదన్నా ఉద్యోగాలు వచ్చినప్పుడు కొన్ని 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 ఇన్సిడెంట్సే వస్తున్నాయి చూడండి. ఎప్పుడు సాడ్గా ఉన్నారు అంటే అది ఎత్తుక్కోవాలి కదా లైఫ్లో. కానీ అన్ఫార్చునేట్గా ఎప్పుడు హ్యాపీగా ఉన్నాం అనే సంఘటనలు ఎత్తుకోవాల్సి వస్తుంది చూడండి. ఎందుకంటే ఇది ఫిక్స్ అవ్వలేదే. ఈ రెండు నా లైఫ్లో ఇంపార్టెంట్ అని ఫిక్స్ అయినాయా? అలాంటిది వద్దా సార్, ఇది కూడా ఇంపార్టెంటే. Any questions? ఈ మూడు కావాలా వద్దా? మూడింటి మీద మీ మీ ధ్యాస ఉందా లేదా? మీ ఎరుక రోజు మొత్తంలో
గ్యాప్ వస్తుంది, గ్యాప్ ఉంటుంది, గ్యాప్.
ఉంది కదా. ఏమన్నా క్వశ్చన్ ఉందా ఇక్కడ? ఏమన్నా question, any question or any disagreement?
కానీ ఒక క్లారిటీ వచ్చింది సార్ దీనికి. అంటే రిలేషన్షిప్స్ దగ్గర స్టక్ అయిపోతాం వస్తువుల దగ్గర కాకపోయినా ఫ్యామిలీస్లో. సో అది కూడా కాదు అని ఒక మన మీద మనకు ఒక అవగాహన ఉండాలని ఒక క్లారిటీ అయితే వచ్చింది.
మన మీద మనకు అవగాహన ఉండాలి, బట్ మన మీద అవగాహన, మనకి సంబంధాల పట్ల కూడా అవగాహన ఉండాలి కదా.
అంటే మనం మనం వదిలేసుకుంటాం కదా సార్, వాటి దగ్గరికి వచ్చేసరికి అది ఉండకూడదు, అది బ్లైండ్.
మన దగ్గర ఉన్నది ఇవ్వగలమా ఇంకొకరికి, లేనకుండా కూడా ఇవ్వచ్చా?
షూరా? పక్కా?
ఉన్నది వస్తువే కాకపోయినా మాట వల్లైనా హెల్ప్ చేయొచ్చు.
మనం హ్యాపీగా ఉన్నాం, అప్పుడు ఇంకో వాళ్ళు హ్యాపీగా ఉంచగలవా? మనం అన్హ్యాపీగా ఉండి ఇంకో వాళ్ళు హ్యాపీగా ఉంచగలవా?
ఉండొచ్చు సార్, మనం అన్హ్యాపీగా ఉన్నా ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఉంచొచ్చు.
అవునా? ఎంతకాలం?
అది మనం ట్రై చేసినంత కాలం ఉండొచ్చు. మళ్ళీ ఆలోచన ఉన్నంత వరకు కూడా చేయొచ్చు.
ఇప్పుడు ఏమవుద్దంటే ఇదేనండి, జాగ్రత్తగా వినండి. ఇంట్లో జరుగుతుంది ఇదే. నాకు సరేలే నేను అడ్జస్ట్ అవుతాను, కానీ మీరు హ్యాపీగా ఉంటే చాలు అవుతుంది కదా.
పక్కాగా ఇదే జరుగుతుంది.
సో అదేదో మూవీలో ఒక ఒక సిచ్యువేషన్ ఉంటుంది, శారీస్ అనమాట. హలో, వినపడుతుందా? లాస్ట్ వినపడుతుందండి? సో ఆ మూవీలో ఒక సిచ్యువేషన్ ఉంటుంది. సో నేను నువ్వే నువ్వేమన్నా నేను ఏమన్నాను, సో కౌంట్ చేస్తూ ఉంటారు, ఒకటి రెండు మూడు నాలుగు అయిపోతాయి. సో ఇప్పుడు ఇంట్లో కూడా అదే జరుగుతుందండి. త్యాగం, సాక్రిఫైస్. ఎంతమందికి ఎప్పుడూ నేను త్యాగంలోనే ఉండాలని ఉంది?
ఏదో ఒక రోజు బరస్ట్ అయిపోతుంది అది.
ఉండి ఉండి విరక్తి వస్తుంది. విరక్తి.
త్యాగం, భోగం, సదుపయోగం, ఏది కావాలి మీకు? ఏది సహజంగా మీకు ఓకే? త్యాగమా, భోగమా, సదుపయోగమా? న్యాచురల్లీ ఏది యాక్సెప్టబుల్ మీకు? ఏది సహజంగా ఓకే? త్యాగం ఓకేనా? సో సస్టైనబుల్ కాదు కదా. మూడు ఇంపార్టెంట్ అండి. ఉన్నది ఇవ్వగలం, హ్యాపీగా ఉంటే దాన్ని పంచగలం. అనుకుంటున్నాం అనమాట, నేను అన్హ్యాపీగా ఉండి నా వాళ్ళని హ్యాపీగా ఉంచుతానని. ప్రూఫ్ లేదు. టైం ఎంత? టైం ఇంకెంత ఉంది?
Eleven ten eleven ten.
భోజనం ఏంటి?
సో కాబట్టి అన్ని అంశాలు ఇక్కడ వివరంగా వివరించడం కుదరదు, ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకుంటూ వెళ్దాము. సో కొన్ని యాక్టివిటీ రూపంలో చేయాలి. ఓకే, సో ఫస్ట్ ఏంటంటే సరైన అవగాహన.
చిరు.
సో ఇవాళ సిలబస్ ఏంటి? భో ఇప్పుడు భోజనానికి వెళ్దాము. భోజనానికి వెళ్ళే ముందు ఒక టాపిక్ డిస్కస్ చేద్దాం, భోజనం నుంచి వచ్చినాక ఒక టాపిక్ డిస్కస్ చేద్దాం. సో ఈరోజు ఇది మన ఈ వన్ డే వర్క్షాప్ యొక్క సిలబస్. ఏం చేస్తే నాలో ఈ సామరస్యంగా నేను ఉండగలను, ఎలాంటి అవగాహన ద్వారా, ఎలాంటి అవగాహన ద్వారా మన సంబంధాల్లో, మన రిలేషన్షిప్స్లో ఈ సామరస్యంగా ఉండొచ్చు, ఈ రెండు డిస్కస్ చేద్దాం. సో లార్జర్ వర్క్షాప్లో ఈ నాలుగు అంశాల గురించి డీటెయిల్గా మాట్లాడతారు. ఇవాళ ఇంట్రడక్షన్ జీవనజ. బట్ మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ గోల్. ఎప్పుడూ సంతోషంగా ఉండాలనుకుంటున్నాము, ఎందుకు ఉండలేకపోతున్నాం, ఏ అవగాహన ద్వారా ఉండొచ్చు. సో నన్ను నేను అర్థం చేసుకోవటం అంటే ఏంటి, ఈ జాగ్రత్తగా వినండి. మీరందరూ కొంచెం రిలీజ్ రిలీజియన్ బ్యాక్గ్రౌండ్ ఉంటే దీని గురించి చాలా వినుంటారు, కానీ ఇక్కడ చెప్తున్న పాయింట్ నేను చెప్పింది వినండి. మీకు ఇందాక నేను ఎన్నిసార్లు చెప్పినా సరే మీరు అను మీరు ఏదైతే అనుకుంటారో అలా కాదు, చెప్పింది జాగ్రత్తగా వినండి. ఓకే, అందరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయండి. సో అందరూ ఈ సెవెన్ డే వర్క్షాప్కి వచ్చారు. సో బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు, ఉదయం నిద్రలేచి యోగా బాగా చేస్తున్నారు, అన్ని యాక్టివిటీస్ అన్ని బాగా చేస్తున్నారు అని డాక్టర్ గారు నేను అనుకుంటున్నాం. అనుకొని మీ అందరికీ లంచ్లో ఒక స్పెషల్ లంచ్ అరేంజ్ చేద్దాం అనుకున్నాం. Okay, so so special menu. So ఎవరికి ఏం కావాలో అన్నీ ఉన్నాయి. ఓకే, పెద్ద బఫే అని అనుకోండి. ఓకే, అయితే ప్లేట్లో మీకు మీకు కావాల్సినవన్నీ, మీ ఫేవరెట్ ఫుడ్ అన్నీ నీట్గా అరేంజ్ చేశాను. అరేంజ్ చేసి తినండి, తినని వేసాను. తింటారా? అరే ఇంత ఖరీదైన ఫుడ్, ఇంత టేస్టీ ఫుడ్ తినరా?
సరిపోతుంది సార్. రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎట్లా తింటాం సార్?
ఏం కావాలి? రెస్పెక్ట్ కావాలా? రెస్పెక్ట్ కావాలి, ఓకే. గౌరవ గౌరవం కావాలి, అవునా? పక్కా? ఓకే సరే. కేస్ నెంబర్ టూ, అందరూ వచ్చారు, చక్కగా కూర్చున్నారు, చక్కగా మాట్లాడుకుంటున్నాం. సో పదకొండు అయింది, పన్నెండు అయింది, ఒకటి అయింది, రెండు అయింది. ఫుల్ రెస్పెక్ట్, నమస్తే పెడుతున్నాను, దండ వేసాను, మీకు ఒక మాల కూడా వేసాను. మూడు, నాలుగు,
చెప్పండి, చెప్పండి. అంటే డాక్టర్ గారు కొద్దిగా కొన్ని విషయాలు చెప్పారు, పర్వాలేదు మీరు చెప్పండి.
ఏం కావాలి?
టైం కావాలి. నేను టైం
అరే ఫుడ్ కూడా కావాలా? మీకు రెస్పెక్ట్ కదా కావాల్సింది.
రెస్పెక్ట్ తో కూడిన ఫుడ్ కావాలి.
ఫుల్
రెస్పెక్ట్ తో పాటు
రెస్పెక్ట్ విత్ ఫుడ్డా? Very good. నేను డాక్టర్ గారు చెప్పారు కదా, సో నేను రెండింటి అవసరాల గురించి చెప్పారు కదా, సో ఇంకొంచెం ముందుకెళ్దాం. Case number three, అందరు వచ్చారు, నమస్తే పెట్టాం, దండేసాం, రెస్పెక్ట్ కూడా ఇచ్చాం, ఫుడ్ కూడా పెట్టాం, మంచి ఫుడ్ కూడా పెట్టాం. సో అందరూ అయిపోయింది క్లాసు, వెళ్తున్నారు, చెప్పులు వేసుకుంటున్నారు. నా మైక్ ఇలానే ఉంది. డాక్టర్ గారు ఫోన్, మా ఫ్రెండ్ ఫోన్ చేశారు, ఏమైపోయావు పొద్దు నుంచి ఫోన్ ఎత్తట్లేదని. కొంతమంది వేస్ట్ గాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతున్నా, మైక్ ఆన్లోనే ఉంది, వినేశారు. సాయంత్రం వస్తారు మళ్ళీ క్లాస్కి. అరే ఏ మనుషులండి మీరు, ఇంత మంచి భోజనం పెట్టి ఇంతసేపు రెస్పెక్ట్ ఇచ్చాను, ఇంత రెస్పెక్ట్ ఇచ్చాను, అయినా కూడా ఒక్క చిన్న మాటేగా, ఒక్క చిన్న మాటే కదా.
పడతలేదు సార్.
అంటే ఉదయం నుంచి తినదంతా పోయింది, ఇచ్చిన రెస్పెక్ట్ అంతా పోయింది. సో జాగ్రత్తగా వినండి, ఒక ఎగ్జాంపుల్ ద్వారా నేను ఏంటంటే, మనిషి అంటే నిన్న డాక్టర్ గారు చెప్పారు కదా, సెల్ఫ్ అండ్ బాడీ రెండిటి సహస్తిత్వంలో ఉన్న మనిషి. ఎలా చెప్తావు? శరీరం యొక్క అవసరాలు వేరు, నా యొక్క అవసరాలు వేరు. ఫుడ్ అనేది ఎవరి అవసరం? రెస్పెక్ట్ అనేది క్లియర్ కదా? సో శరీరం యొక్క అవసరాలు ఏంటి? పోషణ అండ్ సదుపయోగం. శరీరాన్ని సదుపయోగపరచాలి. ఇప్పుడు ఈ ఫ్యాన్లు ఇవన్నీ తిరగట్లేదు, బయట టెంపరేచర్ ముప్పై ఐదు డిగ్రీలు ఉంది, ఏమవుతుంది కాసేపటికి? కూర్చొని వినగలమా? ఇప్పుడు ఇలాంటి వస్తువు ఏం లేదు, నేను మాట్లాడుతున్నాను, ఈజీగా అర్థమవుతుందా? సో ఒక వస్తువు కావాలి కదా. సో నాకు ఈ మైక్ లేదు, నేను ఇలా ఒక అరవై మందితో మాట్లాడాలి, నా గొంతు ఏమవుతుంది సాయంత్రానికి? పాడైపోతుంది కదా. సో ఈ మైక్ ఉండటం వల్ల నా దీన్ని ఏం చేయగలను నేను? నా శరీరాన్ని నేను సదుపయోగపరుచుకున్నాను, పోషించుకోవాలి, నా శరీరాన్ని రక్షించుకోవాలి. ఇది నా శరీర అవసరాలు. నా అవసరాలు ఏది కంటిన్యూస్ కావాలి? మార్నింగ్ నుంచి మాట్లాడుకుంటున్నాం కదా, హ్యాపీనెస్ కాసేపు ఉంటే సరిపోద్దా? ఎప్పుడు కావాలా? ఫుడ్. సో మంచిగా లంచ్ తినేశారు, లంచ్ తినేసి ఇక్కడికి వచ్చారు. సో తర్వాత ఏం జరిగిందంటే బై మిస్టేక్ బయట కూడా ఆర్డర్ ఇచ్చామండి, వాళ్ళు కూడా ఫుడ్ తీసుకొచ్చారని చెప్పారు. మళ్ళీ పెట్టారు భోజనం. లేదండి చాలా ఖరీదు తినాలి. ఫుడ్ అనేది నిరంతరం కాదు, తాత్కాలికం. లేదు దాన్ని నిరంతరం చేస్తే ఏమవుతుంది? అదే ప్రాబ్లం అవుతుంది. మరి రెస్పెక్ట్ కొంచెం కాసేపు బ్రేక్ ఇద్దాం. నేను లాస్ట్ టెన్ డే ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని ప్రేమగా చూసుకున్నా కదా, కాసేపు బ్రేక్ ఇస్తా, ఓకేనా? ఈ ఫీ దీనికి ఈ ఫీలింగ్ అనేది నిరంతరం కావాలి. అయితే ఎలా తీరుతాయి అంటే సరైన అవగాహన, సరైన భావం ద్వారా నా అవసరాలు తీరుతాయి, వస్తువుల ద్వారా శరీరం యొక్క అవసరాలు తీరుతాయి. రెండు ఇంపార్టెంటే, కానీ రెండిటి అవసరాలు వేరు, రెండింటిని తీర్చుకునే మార్గం వేరు. కానీ మనం తెలియగలం. మనం ఏం చేస్తున్నాం? సమా మనకున్న డీప్ కండిషనింగ్ ఏంటి? వస్తువులు గనక ఉంటే సుఖంగా ఉంటాము, ఎక్కువ వస్తువులు ఉంటే ఎప్పుడూ హ్యాపీగా ఉంటాం. నర నరాల్లో ఇది జీర్ణించిపోయింది. అలా అయితే డబ్బులు ఉన్న వాళ్ళంతా హ్యాపీగా ఉండాలి కదా, అయితే డబ్బులు లేని వాళ్ళంతా అన్హ్యాపీగా ఉండాలి కదా.
అలా అని ఇది ఇంకో థీరీ మొదలవుతుంది, అంటే ఇవి వద్దా sir? No, it's very important. ఎందుకంటే బ్రతకాలి కదా మనిషి, ఈ అవసరం ఉందా లేదా మనిషికి? కానీ ఇలా ఓన్లీ బ్రతకటమేనా, ఇంకా వేరే విధంగా కూడా బ్రతకాలా? ఇక్కడ ఇరుక్కుపోయాం, మన జీవితాన్ని ఇక్కడ తాకట్టు పెట్టేశాం. చిన్న కారుని పెద్ద కారు చేయటంలో జీవితం అంతా గడిచిపోయింది. డబుల్ బెడ్రూమ్ ఇన్ని ట్రిపుల్ బెడ్రూమ్ చేయటంలో జీవితం అంతా గడిచిపోతుంది. అలానే వద్దని కాదు, వెరీ ఇంపార్టెంట్. వస్తువులు ఎక్కువగా ఉంటే సుఖంగా ఉంటామా, సౌకర్యంగా ఉంటామా? ఇప్పుడు ఏమైందంటే ఒక కన్ఫ్యూజన్ అయిపోయా అనమాట. కంఫర్ట్, ప్లెజర్, ఎక్సైట్మెంట్, వీటి కన్ఫ్యూజ్ అయిపోయాం. దీన్ని హ్యాపీనెస్ అని అనేసుకుంటున్నాం. ఇంట్లో కింగ్ సైజ్ బెడ్ కొనుక్కొచ్చాం, వేసవికాలం ఓ ఫోర్ టన్ ఏసీ బిగించుకున్నాం. సో మధ్యాహ్నం పూట బయట వాతావరణం ఎలా ఉంటుంది? హాట్గా ఉండదు. నా ఇంట్లో ఏసీ ఆన్ చేసుకున్నాం, మంచం మీద కూర్చున్నాం, వాతావరణం ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ అయింది.
టెంపరేచర్ పెరిగిపోతుంది.
సో ఒక వారం రోజులు ప్లాన్ చేసాం అందరం టూర్ వెళ్దామని. సో ఒక మంచి కారులో అందరం మాట్లాడుకొని టూర్ వెళ్తున్నాం. సో వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ గొడవ అయిపోయింది. ఏసీ కార్లో కూర్చున్నాం, లోపల ఎలా ఉంటుంది? హాట్గా ఉంటుంది కదా. సో అంటే ఇష్యూ ఇక్కడ వచ్చింది. ఇది ఈ సౌకర్యం ఎంతున్నా సరే ఉండగలుగుతున్నావా? కానీ ఒక ఎజ్యూమ్షన్ ఏంటంటే ఇది ఉంటే ఇది వచ్చేస్తుందిలే అని ఒక ఎజ్యూమ్షన్. చూడండి, అలసిపోతున్నాం ఉదయం నుంచి సాయంత్రం వరకు. సో ఇది మా పాత ఆఫీస్లో ఒక సంఘటన చెప్తున్నాను. నేను ఇంతకుముందు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసేవాడిని. సో మాకు ఎవ్రీ సాటర్డే యూనిఫామ్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. So Saturday is a formal holiday కదా, డ్యూటీకి వెళ్ళేటప్పుడు నార్మల్గా వెళ్తాను. సో నా ఫ్రెండ్ ఒకడు ఒక స్పెషల్గా షూ ఒకటి కొనుక్కొచ్చాడు. సో వాడు వచ్చిందాక ఇలా ఇలా అంటున్నాడు, ఎవరు చూడట్లా.
ఇలా ఇలా తిప్పుతున్నాడు వాడు కాలు. సో మధ్యాహ్నం లంచ్ టైంలో ఎవరో కొలీగ్ చూసి, అరే కొత్త షూ కొన్నావా, ఎప్పుడు కొన్నావు, భలే ఉన్నాయి అని అడిగారు. అలా పక్కన వాళ్ళు అడిగినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది? చాలా బాగుంటుంది. So then you tell the story. ఏ తెలుసా అన్ని షాపుల్లో కొన్నాను, ఈ షాపులోకి వెళ్ళాను, స్పెషల్ బ్రాండ్ ఇది, స్పెషల్ కలర్ ఇది, ఐదు వేల రూపాయలు తెలుసా. అరే ఇది నేను మన సండే మార్కెట్లో చూశాను, సేమ్ ఇదే రా, ఐదు వందల రూపాయలు ఏది అని. సో ఏమవుతుంది అంటే ఏం ట్రై చేస్తున్నాడు ఆ మనిషి? ఒక వస్తువుతో ఏదో ఒక ఒక భావం పొందాలని ట్రై చేస్తున్నాడు. సరే వచ్చింది అనుకోండి, ఎంతసేపు ఉంటుంది అది? సో అందరు పెళ్ళిళ్ళకి వెళ్తారు కదా, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్తారు కదా, మనం స్పెషల్గా బట్టలు వేసుకొని స్పెషల్గా కనిపిస్తాం కదా, మనకు దొరికేది రెస్పెక్టా అటెన్షనా? సరే కాసేపు వాళ్ళు నువ్వు ఎలాంటి డ్రెస్ వేసుకొచ్చినా సరే వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి ఎక్కువసేపు వాళ్ళతో ఉంటామా, లేదు వాళ్ళు ఏ డ్రెస్ వేసుకొచ్చారో దాన్ని బట్టి ఎక్కువసేపు ఉంటాం వాళ్ళతో? కానీ ఫోకస్ అంతా, ఎఫర్ట్ అంతా దేని మీద ఎక్కువ ఉంది? అలసిపోతున్నామండి. మన అవసరాలు మనకు అర్థం కాక, శరీర అవసరాలు నా అవసరాలు ఈ రెండింటికి సపరేట్ చేయలేక అలసిపోతున్నాం. ఎంత అలసిపోతున్నాం అంటే ఏదో ఏదో ట్రై ఏదో రావాలని ట్రై చేస్తున్నా దొరకట్లేదు. మన ఇంట్లో కొనుక్కునే మంచం మన ఇంట్లో మనుషుల సైజు కన్నా పెద్దగా ఉండాలా, పక్కింటి మంచం కన్నా పెద్దగా ఉండాలా? షాప్కి వెళ్తున్నప్పుడు రిఫరెన్స్ ఎవరిది ఏది? షాప్కి వెళ్ళినప్పుడు రిఫరెన్స్ ఏది మంచం కొనేటప్పుడు? ఏది ఉండాలని కాదు, ఇప్పుడు ఏది ఉంటుంది? ఇదే నరకం అంటే. హిందీలో ఒక సామెత ఉందన్నమాట, సబ్సే బడా రోగ్ క్యా కహేగా లోగ్. అన్నిటికన్నా పెద్ద రోగం ఏంటంటే మనిషికి ఉన్న రోగం ఎదుటివాడు ఏమనుకుంటాడో అనే రోగం. ఈ రోగానికి మందు లేదండి. అంటే మన అవసరం మనకు అర్థం కాలేదు.
సో ఇక్కడ ఏమైనా క్వశ్చన్ ఉన్నాయా? ఈ రెండు ఇంపార్టెంట్, శరీర అవసరాలు, నా అవసరాలు, ఈ రెండింటి గురించి అర్థం చేసుకోవటము, ఈ రెండింటిని ఎన్షూర్ చేసుకోవటం. ఇక్కడ ఏమైనా క్వశ్చన్లు ఉంటే అడగండి. క్లియరా? మనకు ఎంత అర్థమైందో ఇప్పుడు సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకి. కోరికలు లిస్ట్ రాయించి దాని బాడీ రిలేటెడ్ అని సెల్ఫ్ రిలేటెడ్ then then భోజనం.
క్లియర్ అండి? స్లైడ్ మొత్తం క్లియర్ ఉంది కదా? మనకు అర్థమైందా శరీరానికి ఏం కావాలి లేకపోతే మన సెల్ఫ్కి ఏం కావాలన్నది? ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. మీ అందరి దగ్గర నోట్బుక్స్ ఉన్నాయి కదా, ఒకసారి లిస్ట్ అవుట్ చేయండి మనకి ఏం కావాలి. మీరు ఈరోజు ఇప్పుడు ఇలా కూర్చున్నారు కదా, మీరేం కోరుకుంటున్నారో అన్నీ రాయండి లిస్ట్. మనము ఏం కావాలనుకుంటున్నామో అది, మీకు ఏది కావాలనుకుంటున్నారో, మీకు కోరికలు ఉన్నాయండి? ఇక్కడ ఇక్కడ ఏంటమ్మా డౌట్ ఏంటి? ఏంటి మీకు ఏ కోరిక ఉందో మీ కోరికలు లిస్ట్ రాయండి.
ఒక పేజ్ రాయండి చాలు, ఒక పేజ్ రాయండి. చాలా ఉన్నాయి కదా, ఒక పేజ్ రాయండి.
లేదు మొత్తం మీద.
లైఫ్ లో లైఫ్ లో.